నమస్తే, Chandrika Astro Numerology. మనము సంఖ్యాశాస్త్రంలో స్టార్టింగ్ లెటర్ గురించి ఇప్పుడు చెప్పుకుంటున్నాం కదా. ఇంతకు ముందు వరకు ఎంతవరకు చెప్పుకున్నాం అంటే ఈ వరకు చెప్పుకున్నాం, ఈ ఎఫ్ ఎఫ్ గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో స్టార్టింగ్ లెటరు G గురించి, వీరి లైఫ్ ఎలా ఉంటుంది, వీళ్ళు ఏ దేవతను పూజిస్తే మంచి ఫలితాలు అనేటి ఉంటాయి అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరికైనా సరే పేరులో స్టార్టింగ్ లెటరు G ఉంటే ఏ పనిని ప్రారంభించటానికైనా సరే వాళ్ళు చాలా దాన్ని శాంతంగా పరిశీలించిన తర్వాతే ఆ పనిని ప్లాన్ వేసుకొని మరి ప్లాన్ వేసుకొని ఆ పనిని అయితే పూర్తి చేస్తారు. పక్కా స్కెచ్ చేసుకొని ఆ పనిని పూర్తి చేసుకునే ప్రయత్నం చేస్తారనమాట. వీళ్ళు వీళ్ళ వ్యక్తిత్వం ఎలా ఉంటుందంటే జనాలను ఆకర్షించే విధంగా ఉంటుంది. వీళ్ళు శత్రువులు కూడా శత్రువులను కూడా మిత్రులుగా చేసుకునే విధంగా వీళ్ళు ప్రవర్తన అంతా కూడా ఉంటుందన్నమాట. వీళ్ళకి శత్రువులని మిత్రులుగా మార్చుకునే గుణం ఉంది. వీళ్ళకి టాలెంట్ ఉన్నవాళ్ళు వీళ్ళు. సంభాషించే విధానం ఎలా ఉంటుందంటే తీయగా, మధురంగా, స్మూత్గా మాట్లాడతారు వీళ్ళు. వీళ్ళు సిద్ధాంతాలను చూసి పక్క వాళ్ళు కూడా ఏ ఈ ఈ G లెటర్ వాళ్ళ సిద్ధాంతాలు బాగున్నాయని వాళ్ళు పక్కన వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కానీ పాటించే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయన్నమాట. వీళ్ళు సా సాత్విక స్వభావం గలగ గలవాళ్ళు వీళ్ళు. వీళ్ళు ఏ విషయమైనా సరే డీప్గా ఆలోచిస్తారు. బాగా డీప్గా ఆలోచించిన తర్వాతనే ప్లాన్ వేసుకొని ఒక పద్ధతిగా ఆ పనినైతే పూర్తి చేస్తారు. ఆడంబరాలకైతే దూరంగా ఉంటారు. ఫ్యాషన్గా అట్లా ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వడము అట్లా ఉండదన్నమాట వీళ్ళు. వీళ్ళు నార్మల్గా వాళ్ళు ఆడంబరాలకి దూరంగా ఉండి నార్మల్గా ఉంటారు వీళ్ళు. ఏదైనా రహస్యం ఉంటే వాళ్ళలోనే దాచుకుంటారు కానీ పైకైతే అస్సలు చెప్పరు వీళ్ళు. అవసరమైతే ఇతరులకు సహాయం చేస్తారు, తగవులకు అసలు పోరు, గొడవ గొడవలకైతే అసలు పోరు, గొడవలకైతే దూరంగా ఉంటారు. ఎప్పుడు కూడా ఏదో ఒకటి ఆలోచించి ఆలోచిస్తూ ఉంటారు. ఏ సీక్రెట్ అయినా సరే బయట పెట్టరు. ఏ ఏదైనా వీళ్ళకి చెప్పుకుంటే ఎవరైనా కష్టాలు కానీ ఏమైనా సీక్రెట్స్ ఏమైనా చెప్పుకున్నా కానీ వీళ్ళైతే బయట పెట్టరు. వాదోపవాదాల మీద ఆసక్తి ఉండదు. ఎప్పుడు కూడా ఏదో ఒకటి ఆలోచిస్తారు, ఏంటి రేపటి గురించి ఏంది అన్నట్టుగా ఆలోచించే విధానం ఉన్నవాళ్ళు వీళ్ళు. ఆదాయ మార్గాలు ఏంటంటే వీళ్ళకి ఒక్కటి కాదు, రకరకాల ఆదాయ మార్గాలు ఉండేటట్టుగా ఉంటారు వీళ్ళు. వీళ్ళ సంపాదన రకరకాలుగా ఉంటుంది. రకరకాలుగా రకరకాలుగా సంపాదించే మార్గాలను వెతుక్కుంటారు వీళ్ళు. వీరికి వచ్చిన ధనాన్ని వీళ్ళు సొంతంగా ఏమి వాడుకోరు. వీళ్ళు ఏం చేస్తారంటే పేదలకు కానీ ఏదైనా సేవా కార్యక్రమాలకి వినియోగిస్తారు వీళ్ళు. వీళ్ళు జీవితం సక్సెస్ తొందరగా ఉంటుంది వీళ్ళకి. నీతి నిజాయితీగా ఉంటారు. సాత్విక స్వభావం కలిగిన వాళ్ళు. వీళ్ళు సరదాగా మాట్లాడతారు. విలువలు కోల్పోకుండా మాట్లాడతారు. విలువలు కలిగిన జీవితాన్ని జీవిస్తారు. సిద్ధాంతాలకు కట్టుబడి ఉంటారు. సనాతన ధర్మం పట్ల ఆసక్తి చూపుతారు. ఒక పని అయిన తర్వాత ఇంకొక పనిని ప్రారంభిస్తారు. కుటుంబ సభ్యులుగాన ఎవరికైనా కష్టం వస్తే వీళ్ళే ముందుంటారు. Simple life life style. వీరు పేరులో స్టార్టింగ్ లెటర్ G సంఖ్య శాస్త్రంలో దీని వాల్యూ వచ్చేసి మూడు. వర్ణమాలలో దీని దీని సంఖ్య ఏడు. అప్పుడు ఇది ఈ లెటర్ వచ్చేసి మూడు. G లెటర్కి వచ్చేసి వాల్యూ మూడు, వర్ణమాలలో ఏడు. వీళ్ళు మూడు అడుగులు, మూడు ముళ్ళు, ఏడు అడుగులు అన్నట్టుగా ఉంటుంది వీళ్ళ జీవితం. ఈ లెటరు దేవతల గురువు బృహస్పతి గారిది. అందుకని వీళ్ళు బృహస్పతి దీవెనలు వీళ్ళకి ఎప్పుడూ ఉంటాయి. ఏడవ సంఖ్యకు కేతు, కేతు అన్నమాట. ఈ G లెటర్కు దైవ బలం ఎక్కువ. మంచి తెలివి, మంచి జాబు అన్నీ కూడా వీళ్ళకి ఉంటాయి. వీళ్ళకి స్కిన్ అలర్జీ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. అవకాశాలు ఎక్కువ. దత్త దత్తాత్రేయుడిని పూజిస్తే చాలా మంచి ఫలితాలు అనేటివి ఉంటాయి. మంచి ఫలితాలు. మేడు చెట్టుకి మేడు చెట్టుకి ప్రదక్షిణలు చేసినా చాలా మంచి ఫలితాలు అనేటివి ఉంటాయి. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు. నమస్తే.